గుంటూరు శివారు రెడ్డిపాలెంలో కొద్ది రోజుల క్రితం జరిగిన క్షుద్ర పూజలకు విరుగుడుగా స్థానికులు శాంతి పూజలు నిర్వహించారు. చంద్రగ్రహణం రోజున శ్రీనివాసరావు అనే అఘోర తాంత్రిక పూజలు చేశారన్న అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేసి అతన్ని అక్కడి నుంచి పంపించేశారు. తాంత్రిక పూజలతో తమ గ్రామానికి ఏదైనా కీడు జరుగుతుందేమోనన్న సందేహంతో వేద పండితుల ఆధ్వర్యంలో స్థానికులు సామూహిక శాంతి పూజలు చేపట్టారు. శివాలయ ప్రాంగణానికి మహిళలు మేళతాళాలతో కలశాలతో నీరు తీసుకొచ్చి శివలింగానికి అభిషేకం చేశారు. సంప్రదాయేతర పూజలతో గ్రామానికి మంచి జరుగుతుందని పండితులు, స్థానికులు చెబుతున్నారు.
గణపతి పూజా కార్యక్రమం జరిగింది. తర్వాత గోపూజ కార్యక్రమం, పుణ్యవచనం, నవగ్రహ మండపారాధన. ఇప్పుడు నమ్మకం జపకంతో రుద్రాభిషేకంతో స్వామివారికి పంచామృతం అభిషేక కార్యక్రమం జరుగుతుంది. తదుపరి శాంతి హోమం ఉంటుంది. అందరూ కూడా సురక్షితంగా ఉండడానికి ఎటువంటి అవరోధాలు అలాంటి ఇబ్బందులు లేకుండా మన రెడ్డిపానికి ఇటువైపు అయ్యవారు ఉన్నారు, అటువైపు అమ్మవారు ఉన్నారు. కాబట్టి మన రెడ్డివారికి రెడ్డిపాలెనికి ఎటువంటి ఎవరు వచ్చి ఎంత శుద్ర పూజలు ఏ పూజలు చేసినా కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా జరగవు.
గ్రామస్తులందరూ ఏకతాటిపైకి వచ్చి శివాలయంలో శివునికి అభిషేకం చేశారు. ఇవాళ కులాలకి మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. రానున్న రోజుల్లో ఇదే ప్రాంగణంలో శివాలయాన్ని మంచిగా నిర్మించుకొని ఆ పునర్నిర్మాణానికి కూడా మేము మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈ మంచి క్షేత్రాన్ని తయారు చేస్తామని చెప్పని రెడ్డిపాలెం ప్రజల తరపున ఈ శివుని కటాక్షం అందరికీ పొందాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాం.
ఇక్కడ ఎవరో తెలియని వ్యక్తులు వచ్చి క్షుద్ర పూజ చేశారు. కాబట్టి మా గ్రామస్తులందరూ భయాందోళనతోటి ఈ శివునికి అభిషేకాలు చేస్తే మంచి జరిగిద్దని చెప్పి మేమందరం ఇలా చేస్తున్నామండి.
ఊరు శాంతి కోసం, ఊరు క్షేమం కోసం చేస్తున్నాం. మా ఊళ్ళో క్షుద్ర పూజలు జరిగి మాకు అనుమానం ఉంది. గ్రామ శాంతి కోసం, గ్రామ ప్రజల క్షేమం కోసం చేస్తున్నాం.
చంద్రగ్రహణం రోజు ఏదైతే జరిగిందో దానికి ఏ కీడు మా ఊరికి జరగకుండా అందరం మంచిగా ఉండాలని, ఏ కీడు మా ఊరికి తగలకూడదని చెప్పి మేమందరం కలిసి పంతులు గారు ఏ విధంగా చెప్పారో అలా చేయడం జరిగింది.